నమస్కారం ప్రజలారా. ఇక్కడ ఉండేటువంటి వ్యక్తి అంటే ఇతను గతంలో ఏబిఎన్ న్యూస్ ఛానల్లో పనిచేస్తూ ఉన్నాడు. అప్పుడు ఆయన పేరు ఎవరికి కూడా తెలియదు, ఎందుకంటే ఆయన ఏ మూల పనిచేస్తున్నాడో ఏందని సరే ఏదో టీవీలో వచ్చేవాడు కనపడేవాడు అందరితో మాదిరి నయ్యుళ్ళే అనుకునేవాళ్ళు. సరే, అందులో భాగంగా అక్కడ ఏమి గర్గర్కా కహానీలు చేసినాడో ఏమో ఎవరికి తెలీదు. అక్కడి నుంచి తీసి మింగినారు బయట. ఆ తరువాత మన మిల్లెట్ రెడ్డి కాడికి వచ్చి కొద్దిగా మంచి ప్యాకేజ్ తీసుకొని ఎన్నికల సమయంలో ఎవరైతే మన జగనన్నకు బాగా సన్నిహితంగానో అదేవిధంగా మన పార్టీని బాగా ఎవడైతే పొడుతా బాగా మిలాఖాతు ములాఖాతు అవుతారో వాళ్ళను తీసుకొని వచ్చి ఎదురుగా కూర్చొని పెట్టి ఈ విధంగా ఏనా ఏమి ప్రశ్నలు వేస్తాడో, మరి వీళ్ళు ఏమి చెప్తారో, వీళ్ళు చెప్పేది ఈయనకేం అర్థం అవుతుందో. మరి అందులో ముఖ్యంగా చూసుకుంటే ప్రజలారా, ఇతగాడు హైదరాబాదులో ఒక బాగా ఉండే ఒక బాగా రిచ్గా ఉండేటువంటి ఏరియాలోనే ఈ స్టూడియోలు సెటప్లు ఈ వ్యవహారము ఆ వ్యవస్థనంతా పెట్టుకొని ఎవరు దొరక్కుంటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరు దొరక్కుంటే మన హార్మోని పెట్టా మన లక్ష్మీ పార్వతి గారిని తీసుకొని వచ్చి కూర్చొని పెడతాడు కూర్చొని పెడతాడు ఆ వరిగది చెప్తా ఉంటాడు, ఈయన వింటా ఉంటాడు. అది ఇకపోతే సరే, సీమరాజా ఎందుకు ఇంత ఇంట్రడక్షన్ ఇచ్చినాడే, ఏ రోజు ఈలేదే అనుకోవచ్చు మీరు. మనం ఏంటంటే ఎప్పుడూ కూడా మనకు మన పార్టీకు అన్నకు డ్యామేజ్ జరిగితే తప్పకుండా మనం ఆడనే ఉంటాం. ఇటువంటి హౌలేగాళ్ళందరూ చెప్పేటి అనే అనే అన్నకేమో పంపించారు మంచి మంచి బిట్లు కట్ చేసి. ఎందుకంటే మనోడు ఈ రెండేళ్లతో ఆడేటువంటి ఆటతో కొద్దిగా బిజీగా ఉన్నాడు అప్పుడు, అందుకోసం అని చెప్పి ముప్పై ఇరవై నలభై సెకండ్ల లోపే ఉండేటి పంపించారు. అప్పుడు మనోడు చూసి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొడతావా అని ఈడంటే, ఈ పక్క ఉండే లక్ష్మీపార్వతి కొడతావా అని ఏమా అంటే అప్పుడు నవ్వుకుంటాడు. అందుకే పదకొండు వచ్చినాయి, మనకు మళ్ళా అటువంటి డ్యామేజ్ జరగకూడదని చెప్పి ఈ వీడియో యొక్క ఉద్దేశం. అమరావతి గురించి, విజయవాడ బెజవాడ గురించి ఏమి ఇతనేం మాట్లాడినాడు, జర్నలిస్ట్ అని చెప్పుకునేటువంటి ఈ బఫూను ఏం విన్నాడు, దేనికి తలకాయ ఊంపుతున్నాడు అనేది ఒకసారి మనం విందాం. ఒకసారి మనం వీడియోని ప్లే చేసి మనం కంటిన్యూగా ఇలా కౌంటర్ ఇచ్చే కౌంటర్ అంటే అది కౌంటర్ అని నేను అనుకోను. మనం మన అన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలా, ప్రధానమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి మనం అది కౌంటర్ మీరు అనుకుంటారో మనం ఎట్ట ఎటన్నా కానీ నేనైతే నేను మాట్లాడేది నేను మాట్లాడేది చెప్పుయా.
తీసుకోండి, అమరావతి అనేది అది ఆర్గానిక్ మోడల్ కాదు, అంటే నీకు న్యాచురల్ గా వచ్చిన డిమాండ్ కాదు, అన్యాచురల్ గా ఒక సామాజిక వర్గం కోసం పెంచి పోషించిన రియల్ ఎస్టేట్.
ఇటు తలగా ఎట్ట గుడ్డు గుర్రంగానే ఊంచినట్టు ఉంచుతాడు తప్ప. సరే ఇందా ఉండు.
అది సో అక్కడ లక్షలు కూడా సరిగ్గా పలకని కోట్లలోకి తీసుకెళ్లారు. ఒక సామాజిక వర్గం ప్రయోజనాల కోసమే ఆ అమరావతిని డెవలప్ చేశారు. అక్కడ అమ్ముకున్న వాళ్ళంతా ఇంకా గట్టిగా చెప్పాలంటే అక్కడ వినిపిస్తున్న నినాదం ఏంటంటే, కొండ మీద అమ్మవారు, కొండ కింద కమ్మవారు, ఇట్లా వాళ్ళ ప్రయోజనాల
ఈ తలకాయ ఉంపుతున్నాడే, కొండ మీద అమ్మవారు కింద కమ్మవారు అని చెప్తా ఈడు బఫూన్ గాడు, ఈడు ఎవడు అసలు ఎవడికి తెలుసు? ఏమన్నా పది మందికి తెలుసుంటే మీరు కింద కామెంట్లో తెలియజేయండి అన్నా ఈడు తెలుసునా. కానీ వీడికి అసలు అవులే గారికి ఈ సూటు తెచ్చింది ఎవరు? సూటు గుండి ఆడుండాలి, బటన్ ఆడుండాలి, ఈడ కాళ్ళ కాడు ఉండాలి ఎవరా బట్టను? నువ్వన్నా చెప్పేదిలే. ఓడేదో సరే ఏదో ఏదో వేసుకో వచ్చినాడు అనుకో, ఒరే అవులేగా బటన్ ఏడు ఉండకూడదురా, మనం కింద వేసుకోవాలరా అని నువ్వన్నా చెప్పొచ్చు కదా. నువ్వు ఇంతకు ముందు సూట్లు వేసుకునే పని చేసావు కదా. పైన అమ్మవారు కింద కమ్మవారు అంటున్నారే, మరి అదే జగన్మోహన్ రెడ్డి అదే కమ్మవాళ్ళు ఉండే కాడు ఎందుకున్నాడురా ఏదే ఈ ఐదు సంవత్సరాలు? ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళే అంటున్నావే, అమరావతి ప్రాంతానికి సంబంధించినటువంటి శాసనసభ్యుడు ఎవరురా? ఎవరు? ఒక ఎస్సీ కాదా? అది తెలుసా వీడికి? అది తెలుసా? నువ్వన్నా చెప్పి సావచ్చు కదా. ఓరే స్వామి అటు అనద్దురా నాయనా, సరే ఓరంటే చెప్పినాడు, ఆ ఎడిటింగ్ చేసేటప్పుడైనా తీసేయచ్చు కదా. ఓరే నాయనా ఆడ తాటికొండ తాటికొండ ఏ ఊర్రదే మనకు ఆ నోరు తిరగ సావకపోయా మన బతుకు మంది. అదే తాటికొండ ఎమ్మెల్యే ఎవర్రా? ఆయన పేరు ఏదో పేరు బా మర్చిపోయినాము, నోట్లో ఉన్నా రాలేదు, సరే ఏదో ఒక పేరులే. అంతకుముందు మన పార్టీలో ఉన్నప్పుడైతే ఆమె జగనన్న జగనన్న అని కొట్టుకుంటుంది గుండెని శ్రీదేవి అనిందంట. ఇప్పుడు ఆయన తెలుగుదేశం వాళ్ళు కూటమి అభ్యర్థులు మనకు తెలియదు, సరే ఎందుకులే వాళ్ళతో చెప్పుంగా. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి, మీ అభిప్రాయాన్ని కూడా నేను వీడియోని పూర్తిగా విశ్లేషిస్తా. పైన అమ్మవారు కింద కమ్మవారు అనేది మాట్లాడినారు కాబట్టి అంటే ఇంకా విజయవాడలో వేరే కులస్తులు ఎవరు లేరు, వేరే మతస్థులు ఎవరు లేరు అని చెప్పి వీడు చెప్తాడు. చూద్దాం. ఈ అవులే గారు చెప్తాడు అమరావతి ప్రాంతంలో డెబ్బై మూడు శాతం మంది రెడ్డి సామాజిక వర్గం ఉన్నారని ఈ అవులే గారికి తెలుసా? పోనీ ఈ అవులే గారికి తెలుసా? సరే ఈ అవులే గారికి తెలుసుంటే ఈ అవులే గారికి చెప్పొచ్చు కదా, అది లేదు. అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తా ఉండేది కూడా ఎక్కువ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులేనని చెప్పి వీడికి తెలుసా? తెలుసేమయ్యా, తెలుసుకోండిరా. ఊరికే అద్దె సూట్లు వేసుకొని కెమెరాలు పెడతారని చెప్పి వీడికి మైకులు ఆడించి వచ్చినా వీడికి మైకులు ఈ ఒక్కొక్క మైకు ఈ యాభై వేలు అరవై వేలు దాకా అవుతుంది, లక్ష యాభై వేలు దాకా అవుతాయి ఈ మైకులు రెండు కలిపితే. ఏడగడ పదకొండు సిమ్మలే పెట్టారు మా బతుక్కి, అది కదా బాధ. ఏడగడ రెండు ఇట్టేశారు, ఏం ఒకటట్ట మూతికాడికి ఒకటట్ట మూతికాడికి వేస్తే ఇట్టిట్టే పెట్టుకుంటే ఆ పదకొండు అనేది అందరికీ తెలియాలనే ఇటాటోళ్ళే మింగబెట్టేది. కానీ చెప్పుంగా
కోసం, ఒక సామాజిక వర్గం ప్రయోజనాల కోసం హైబ్రిడ్ గా డెవలప్ చేసిన రియల్ ఎస్టేట్ అది. అది ఖచ్చితంగా పేకమేడలాగా కూలిపోతుంది. ఆల్రెడీ ఒకసారి కూలిపోయింది, మళ్ళీ ఇప్పుడు కూడా పేకమేడలాగా పేల్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో నిలబడదు.
ఎందుకు నిలబడదు? కొత్త ఒక కొత్త రాజధాని అక్కడ వస్తున్నప్పుడు.
ఎందుకు నిలబడదు అంటే ఖచ్చితంగా ఒక రాజధాని రావడం వల్ల ఏ ఏరియా డెవలప్ కావాలన్నా ప్రధానంగా ఉండాల్సింది ఫస్ట్ వాటర్ సోర్స్, తర్వాత పవర్, ఆ తర్వాత ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్, ఆ తర్వాత ఎంటర్టైన్మెంట్, ఆ తర్వాత హాస్పిటాలిటీ.
అంటే ఇప్పుడు అమరావతి ప్రాంతంలో ఎక్కడా కూడా స్కూల్స్ లేవు, వాళ్ళేం బళ్ళుకు పోవటం లే, అడిగి పోయి గడ్డి కోసుకొని వస్తున్నారు. అమరావతి రాజధాని ప్రాంతంలో మూడు పంటలు పండేటువంటి భూముల్ని రాజధానిగా ఇచ్చినారు. రా రాజధాని రాజధాని వచ్చే మనకు మేలు జరుగుతుంది, రాష్ట్రానికి మేలు జరుగుతుందని chandrababu నాయుడు గారి మొహం చూసి ఇచ్చినారయ్యా. ఏ రైతులన్నా ఇచ్చారా? మన జగనన్న పోతే జగనన్న ఈ యొక్క రైతులు ఎవరైతే ఉంటారో ఆ రైతులకు సరిహద్దు రాళ్ళు పెడితే కాళ్ళు ఎత్తే కుక్క ఉత్తబోసిపోతుంది అన్న ముఖం చూసి, అన్న ముఖం మీద పడుతుంది. రాష్ట్ర ప్రజలారా, నేను ఒకటి తెలియజేస్తా ఉన్నా మీకు, జగనన్నను చూసి ఎవడైనా సరే ఒక్క గజం ఇచ్చేటువంటి వాడు ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, తెలియజేయండి మీరు. ఈడేమంటాడు? నీటి సదుపాయం అంట. పక్కన కృష్ణానది ఏంది అదే? ఏమేమి పోలా నువ్వు విజయవాడకు పోలా? ఈడు నాకు తెలిసి విజయవాడ కాడ పోయినట్లేడయా, ఈడు ఈడు విజయవాడ కాడ పోయినట్లేదు, ఈడు పక్కన కృష్ణానది పోతుంది. హాస్పిటల్లో ఎన్ని వచ్చినాయి విజయవాడకు మంచి మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో, అదేవిధంగా విశ్వవిద్యాలయాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని మంచి మంచి కాలేజీలు ఉన్నాయి, మంచి మంచి స్కూల్స్ ఎన్ని ఉన్నాయి అమరావతిలో. ఏంది నువ్వు మాట్లాడేది? సరే, జగనన్న ఐదు సంవత్సరాలని ఎక్కడి నుంచి పరిపాలించినాడు రా హౌలే, అది చెప్పు. అదే సెక్రటేరియటే కదా, అదే అసెంబ్లీనే కదా, అక్కడి నుంచే కదా అధికారులు అంతా పాలించింది, రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాల పాటు మింగింది అదే జగనన్న. ఎందుకైతే ఆ రోజు అక్కడ కూర్చోవాలి, ఇంకొకసారి మీ కూర్చోవచ్చు కదా. మూడు రాజధానులు అన్నా యాడికి పోయినాయి? ఈ బఫూన్ మాటలు ఎందుకురా, వీడికి తెలివనేది లేదులే.
వీటన్నిటికంటే ప్రధానమైనది రోడ్ కనెక్టివిటీ.
అబ్బా,
వీటికంటే ఇంకా అత్యంత ప్రధానమైనది ఎంప్లాయ్మెంట్. ఈ రోజు అమరావతిలో ఉన్న ఎంప్లాయ్మెంట్ ఎంత?
ఐదు సంవత్సరాలు ఏమి ఎక్కడ గుడ్డి గుర్రాన్ని పొనుదవుతా ఉన్నాడు ఈడు ఓడు చెప్పండి. ఐదు సంవత్సరాలు ఎందుకు అయితే మాట్లాడాల? జగనన్న అధికారంలో ఉన్నప్పుడు అమరావతి ప్రాంతంలో ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినారు, ఎన్ని పరిశ్రమలు తెచ్చినారు, రాష్ట్రంలో నిరుద్యోగులు అనేవాళ్ళు లేకుండా ఎందుకు చేయలేకపోయినారు? రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు మినహాయించి రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఎవరికి ఇచ్చినా మన పార్టీ కార్యకర్తలకు ఇచ్చినాం. ఈడెందుకైతే మాట్లాడాలా, జర్నలిస్టే కదా. ఈ రోజు ఎందుకు ఊ అంటున్నాడే, నోట్లో ఏమన్నా ఐస్ క్రీమ్ పెట్టుకొని ఉన్నాడా హెరిటేజ్ ఏమన్నా అని రాష్ట్రంలో ఉండే ప్రజానికం ఈ వీడియో చూసినటువంటి వాళ్ళందరూ అనుకుంటున్నారు. మిస్టర్ వైఎన్ఆర్ గారు పేక మేడల్లాగా కూలిపోతుంది అంటున్నాడు. మన జగనన్న ఆడే నీళ్ళన్నీ కూడా నిలబెట్టాడు, ఎక్కడా కూడా ఆ పెచ్చులు గల వాళ్ళ ఆ మాదిరి కట్టాడు ఆయన chandrababu నాయుడు. అదేవిధంగా అమరావతిలో ఎంప్లాయ్మెంట్ అంటున్నా, ఈ ఒక పారి పోయి చూసిరాబోరా, లేదంటే నీ నెంబర్ అన్నా చెప్పు, ఎవరినో ఒకరిని సందాలన్నా వేయమని చెప్తా, ఎటన్నా పోయి చూసిరాబో, ఆడ ఎంతమంది ఎంప్లాయ్మెంట్ ఉన్నారో, ఏ విధంగా ముందుకు పోతుంది, ఏం చేస్తారని. అన్న ఆడ అడుగు పెడితే ఆడ గడ్డి మొలిచింది కదరా.
అన్న ఆడ అడుగు పెడితే ఆడ గడ్డే కదా మొలిచింది. ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా సరే అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన chandrababu నాయుడు కట్టినటువంటి బిల్డింగుల్లో చెట్లు మొలిచినాయి తప్ప ఎక్కడరా మనం చేసింది? ఎక్కడ ఏం చేశారు? నువ్వు ఏ ఊర్రా స్వామి నీది చెప్పు.
ఎంప్లాయ్మెంట్ వస్తే ఎప్పుడు వస్తుంది ఎంప్లాయ్మెంట్? ఇప్పుడు ఆల్రెడీ
వినండి బాగా.
సప్లై అంటే డిమాండ్ ను బట్టి సప్లై పెరగాల, సప్లైని బట్టి డిమాండ్ పెరగదు. సో అమరావతిలో ఈ రోజు గతంతో పోలిస్తే ఇప్పుడు వచ్చిన కొత్తగా ఎంప్లాయ్మెంట్ ఏంటి? సో ఈ ఎంప్లాయ్మెంట్ వస్తదట వస్తదట వేరు, వచ్చింది వేరు. అంటే మీరు మూడు దశలు ఆల్రెడీ డెవలప్ అయిన దశ, ఇప్పుడు బంజారా హిల్స్ లో మనం ఆల్రెడీ డెవలప్ అయిన దశ. ఈ డెవలప్ అయిన దశలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే తెలివిగల నిర్ణయం కాదు. ఎందుకంటే ఈడ ఆల్రెడీ ఇప్పటికే రెండు లక్షలు మూడు లక్షలు పర్ స్క్వేర్ యార్డ్ ఉన్నప్పుడు ఇది డబల్ కావాలంటే సిక్స్ లాక్స్ కావాలి. సిక్స్ లాక్స్ కావాలంటే ఈ ఏరియాలో కొత్తగా ఏమొస్తుందని సిక్స్ లాక్స్ అవుతుంది? ఆల్రెడీ హాస్పిటల్స్ ఉన్నాయి, సినిమా థియేటర్లు ఉన్నాయి, పబ్బులు ఉన్నాయి, రెస్టారెంట్లు ఉన్నాయి, అన్ని ఉన్న దగ్గర ఇంక ఏమి రాదు. సో ఇది స్టార్ట్ చేసినట్టు కాబట్టి ఇక్కడ తీసుకోవడం తెలివిగల నిర్ణయం కాదు. రెండోది ఏమో వస్తుందట కాబట్టి ఆడ తీసుకుంటే బాగుంటది అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం మాట్లాడుకున్న దాంట్లోనే ఫార్మాసిటీ ఉంది. ఫార్మాసిటీ వస్తుందంట అనుకొని ఎగబడి ఎగబడి తీసుకొని ఉన్నారు కదా, ఇప్పుడు ఫార్మాసిటీ క్యాన్సిల్ అన్నారు. ఇప్పుడు ఆడ తీసుకున్న వాళ్ళ ఇన్వెస్టర్ల పరిస్థితి ఏంటి? అక్కడ ఆ తీసుకున్న వాళ్ళలో కూడా eighty three percent below middle class people. ఆ ఎయిటీ త్రీ పర్సెంట్ తీసుకున్న వాళ్ళంతా కూడా ఆ ప్లాట్ లోనే తన కూతురు మ్యారేజ్ ని దాచుకున్నారు, ఆ ప్లాట్ లోనే తన కొడుకు చదువుని దాచుకున్నారు, ఆ ప్లాట్ లోనే సొంతింటి కళ నిజం పెట్టుకున్నారు. ఇవన్నీ ఈ రోజు కల కలగా మారిపోతే ఆ కస్టమర్ కన్నీళ్లు పెడతాడా లేదా? అట్లాగే ఈ రోజు కూడా అక్కడ ఏదో వస్తదంటని పెట్టారు. ఈ రోజు అమరావతి కూడా ఏదో వస్తదట వస్తదట అంటే మేబీ ఫిఫ్టీ ఫిఫ్టీ
రాష్ట్ర ప్రజలు
రాకపోవచ్చు. అట్లాగే అక్కడ ఇక్కడ కాకుండా అభివృద్ధి స్టార్ట్ అయ్యి కంటిన్యూ అవుతున్న ఏరియాలు ఉంటాయి చూడు, అక్కడ తీసుకుంటే తెలివిగల నిర్ణయం.
రాష్ట్ర ప్రజలారా, దయచేసి మహిళల్ని ఎవరిని కూడా నేను కించపరిచేటువంటి వ్యాఖ్యలు అయితే ఇవి కాదు. ఈ డెకాయిట్ మాట్లాడేటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయంటే, నేను పెళ్లి చేసుకోవాలా కానీ నాకు మూడు నెలల గర్భవతి కావాలా, అంటే నేనే కష్టం చేయకుండా నాకు లోపల ఉత్పత్తి అయింది నాకు కావాలా అని చెప్పి చెప్తాడు. అది అదే విధంగా ఉన్నాయి కదా. ఇప్పుడు అమరావతి రాజధాని అనేది ఏ విధంగా అక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగానే ఒక్కొక్క కాలు చెయ్యి కూడేసుకొని ఆడ ముందుకు పోయేటువంటి క్రమంలో డెవలప్ అవుతుంది కదా. డెవలప్ అయితే కాలేదని ఎవడైనా ఉంటే చెప్పండి. మరి డెవలప్ కాకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి అన్న ఐదు సంవత్సరాల పాటు ఆడెందుకున్నాడు? ఈడేమంటాడు, అన్ని నేను ఏమి తాలుబొట్టు కట్టేదే నా బాధ్యత, కానీ అమ్మాయికి మూడు నెలలు కడుపు ఉండాలా, నేను ఏ కష్టం నేను చేయను, నేను ఒక ముండను అని ఈడు చేసేటువంటి వ్యాఖ్యలు ఉన్నాయి. రాష్ట్ర ప్రజలారా, నేను మళ్ళీ మళ్ళీ మహిళలకు మరీ మరీ చెప్తున్నా, నేను ఎవరిని కించపరిచేటువంటి వ్యక్తిని కాదు, కించపరిచేటువంటి వ్యాఖ్యలు కూడా నేను చేసేటువంటి వ్యక్తిని కాదు. ఇతను మాట్లాడేటువంటి మాటలు అమరావతి రాజధాని రైతులు మరీ ముఖ్యంగా మహిళలు పడినటువంటి ఆవేదన చూసి నాకు బాధ కలిగి నేను ఈ వీడియో చేస్తున్నా. అందుకోసం నేను ఆ రోజే చెప్పా, అమరావతి రాజధాని రైతుల పక్షానే సీమరాజా నిలబడతాడని ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్తున్నా, ఎప్పటికీ చెప్తానే ఉంటానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొక మాట అన్నాడు, ఫార్మాసిటీ అన్నాడు. ఫార్మాసిటీకి అమరావతి రాజధానికి ఏమన్నా టచింగ్, ఏమన్నా పోలికున్నాదా హౌలే? రాష్ట్ర ప్రజలారా, ఇటువంటి వాళ్ళందరినీ, ఇటువంటి వాళ్ళు రాబోయే రోజుల్లో కొన్ని వందల మందిని అద్దె సూట్లు వేయించి కూర్చొని పెట్టి మాట్లాడిస్తూ ఉంటారు. ఇటువంటి హౌలేగాళ్ళ మాటలు ఎవడు నమ్మొద్దని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొకసారి ఈ వీడియో చూసినటువంటి మహిళలకు ఎవరిని కూడా నేను ఉద్దేశించి ఉద్దేశపూర్వకమైనటువంటి మాటలు కాదు అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.